అందరికీ నమస్కారం, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల హామీల్లో ఇచ్చిన వాటిని నెరవేర్చే విధంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని చెప్పుకోవాలి. దాంట్లో ప్రధానంగా మీరు చూసుకుంటే ఏదైతే పెన్షన్ 4000 పెంచడం కావచ్చు, అదేవిధంగా యువతకి డిఎస్సి కావచ్చు, ఇవన్నీ కూడా ఏ విధంగా చేసిందో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అయితే ఏదైతే సూపర్ 6 హామీల అమల్లో భాగంగా రేపటి రోజున ఆగస్టు 15వ తారీఖు అన్నా క్యాంటీన్ల ప్రారంభోత్సవం కూడా జరగబోతోంది. అయితే దీనికి సంబంధించి విశ్లేషణ ఇవ్వడానికి మనతో ఉన్నారు Sr Journalist Kanaka Durga గారు. మేడం నమస్కారం అండి.
నమస్కారం అండి.
మేడం, మనం చూస్తూ ఉన్నాం ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైఎస్ఆర్సీపీ వారు కావచ్చు, ఒకటే వ్యాఖ్య చేస్తూ ఉన్నారు ఎప్పుడు చూసినా, సూపర్ 6 హామీలు ఎప్పుడు, సూపర్ 6 హామీలు ఎప్పుడు, వచ్చే 2 నెలలకి అప్పటికి కూడా. అయితే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరి నోర్లు మూపించే విధంగా రేపటి రోజున ఆగస్టు 15వ తారీఖు అన్నా క్యాంటీన్లు అయితే ప్రారంభించబోతున్నారు. మొదటి దశలో 100 క్యాంటీన్లు ప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించి మీరేమంటారు?
మీరు చెప్పినట్టుగా రిజల్ట్స్ వచ్చాక 4వ తారీఖు తర్వాత 6వ తారీఖున అనుకుంటా మొట్టమొదటి ప్రెస్ మీట్ పెట్టాడు. పెట్టిన రోజు నుంచి ఇప్పటి వరకు ఒక 5-6 ప్రెస్ మీట్స్ అయ్యాయి. నిన్న కూడా లేటెస్ట్గా. అంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా అది ఏంటి, అది ఏ సందర్భం అని కూడా చూడ్డు ఆయన. మీరు గమనించండి, చావుకి వెళ్ళినప్పుడు, ఒక పరామర్శకు వెళ్ళినప్పుడు ఆ చావింట్లో కూర్చుని ఈ చంద్రబాబు నాయుడు పథకాలు అమలు చేయట్లేదు, ఇదే
జగన్ ఉంటే
అలా కాదు, ఆయన చెప్పే డైలాగ్స్ ఒక మీకు అవి ఏమంటారు, మీకు మోస ఇది ఉంటుందన్నమాట. ఇదే మన వైసీపీ ప్రభుత్వం ఉండుంటే, ఇదే మన జగన్ ముఖ్యమంత్రిగా ఉండుంటే ఇప్పటికి అమలైపోయేవని అందరూ అనుకుంటున్నారు. ఇదే డైలాగ్ నిన్న కూడా అదే చెప్పాడు.
అవునండి,
అసలు నీకెందుకు కంగారు? నువ్వు రైతులకి రుణమాఫీ ఇచ్చావు, నువ్వు ఏం చేసావు? నువ్వు అన్నీ అక్కడ బకాయిలు పెట్టి నేను బట్టలు నొక్కానని అక్కడ డబ్బులు వెళ్లకుండా చేసా 5 ఏళ్ళు నాటకాలాడి, నిన్న కూడా బటన్స్ గురించి మాట్లాడి నువ్వు ఇంకా బుద్ధి రాకపోతే ఏం చేస్తావండి కదా?
అవును,
బుద్ధి రావద్దా నీకు? నీకెందుకు అసలు? నువ్వు 5 ఏళ్ళు నిన్ను కళ్ళు మూసుకుని కూర్చోమని చెప్పింది ప్రభుత్వాన్ని ఎవరు? ప్రజలు చెప్పారు. నువ్వు గత ప్రభుత్వం అయిపోయింది, మీరు 5 ఏళ్ళు కళ్ళు మూసుకుని కూర్చోండి అని చెప్పాక నువ్వు నోరు ఎందుకు తెరుస్తున్నావు? నోరు కూడా మూసుకోమని చెప్పారు. కళ్ళు ఒకటే కాదు, నోరు కూడా మూసుకో. వాళ్ళు చెయ్యకపోతే 5 ఏళ్ళు అంటే ఎలక్షన్స్ ముందు నువ్వు మాట్లాడు 29లో అని చెప్తున్నారు ప్రజలు. నువ్వెందుకు తొందరపడుతున్నావు? ఆత్రగాడికి బుద్ధిమట్టం అంటారు. సో అలా ఉంది ఇది జగన్మోహన్ రెడ్డికి. అంటే ఏదో ఒకటి ఆ తపన ఆయన అదేంటోనండి మరి ఆ పథకాలు అనేది ఆయన నర నరంలోనూ అలా ఊరిపోయింది. ఆ పదం అనేది అంటే ఇవ్వడు కానీ ఇచ్చినట్టు నాటకాలు ఆడతాడు. అందుకని ఆయన నిన్న కూడా ఏడ్చాడు. సో ఇప్పుడు ఆయనకి ఏంటంటే, నువ్వు ఏడవకమ్మా, మేము మొదలుపెట్టి చాలా రోజులైంది, ఇప్పుడు సూపర్ 6 కూడా మొదలు పెడుతున్నామని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు.
నీ ఏడు పాపు జగన్, మేము ఇస్తున్నాము, నువ్వు కళ్ళు తుడుచుకుని కళ్ళు మూసుకుని పడుకో అని చెప్తున్నాము. ఎందుకంటే ఆల్రెడీ ఇవన్నీ అయ్యాయి. స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజనం పథకం మొదలైంది డొక్కా సీతమ్మ గారి పేరుతోటి.
అవును,
తర్వాత ఇప్పుడు పెన్షన్లు అసలు ఫస్ట్ అదే కదా చేశారు, 7,000 అన్నారు, ఇచ్చేశారు.
పింఛన్ల పెంపు కూడా మొదలుపెట్టేశారు.
ప్రతి నెల 1వ తారీఖు ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు వచ్చేస్తున్నాయి, ఇళ్ళకెళ్ళి ఇస్తున్నారు. దాని మీద కూడా నిన్న ఏడుస్తున్నాడు, మీరు విన్నారో లేదో. వాలంటీర్ వెళ్ళి పొద్దున్నే చిక్కటి చిరునవ్వుతో, చిక్కటి ఈ డైలాగ్ ఇలాగే చెప్తాడు, చిక్కటి చిరునవ్వుతో అంటాడు. ఇలాగేంటో మరి చిక్కటి చిరునవ్వు, చిక్కటి కాఫీ తెలుసు కానీ మనకి చిక్కటి చిరునవ్వులు మనకి తెలియదు. అంటే ఈ పదాలంతా కూడా పాపం ఎవరు రాసిస్తున్నారో, ఈ తెలుగు భాష ఏంటో, ఈ దౌర్భాగ్యం ఏంటో మనకైతే తెలియదు. చిక్కటి చిరునవ్వుతో వాలంటీర్ వెళ్ళి ఇస్తాడట. అసలు ఏమైనా ఉందా? రాజకీయ నాయకులు వెళ్ళి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలు వెళ్ళి ఇస్తూ ఉంటే నువ్వు ఎప్రిషియేట్ చేయాల్సింది పోయి చంద్రబాబు నాయుడు వెళ్ళి ఇవ్వడానికి నీకు ఏడుపేంటి? వాలంటీర్ వెళ్ళి ఇవ్వాలట. నీకు వాలంటీర్ వ్యవస్థ రద్దు చేసావని ఎవడన్నా చెప్పాడు? నీకు ఎందుకు కంగారు? నువ్వు ఓపిక పట్టు, ఫస్ట్ నేర్చుకోవయ్యా, నిదానం నేర్చుకో, ఓపిక పట్టు, ఓర్పు నేర్చుకో. నీకు ఈ పదాలు జీవితంలో ఎవడు చెప్పలేదు నీకు, కనీసం ఇప్పుడైనా నేర్చుకో జగన్మోహన్ రెడ్డి, మనం చెప్తున్నాం. సో రేపటి నుంచి సూపర్ 6లో భాగంగా, అంటే పథకాల్లో భాగంగా రేపు అన్నా క్యాంటీన్లు ఓపెన్ అవుతున్నాయి.
ఓకే,
మొత్తం 183 క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా. రేపు 100 క్యాంటీన్లు రేపు ఓపెన్ అవుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఉయ్యూరు వెళ్ళి శివాలయం రోడ్లో ఉండే అక్కడ ఒక ప్లేస్లో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నారు, కృష్ణా జిల్లా.
స్వయంగా ముఖ్యమంత్రి గారే వెళ్ళి.
ముఖ్యమంత్రి గారే వెళ్ళి మొత్తం 7 జిల్లాల్లో చేస్తారు. కోనసీమ ఒకటి ఉంది, గోదావరి ఒకటి, అదే సారీ కృష్ణా ఒకటి, తర్వాత ఎన్టీఆర్ జిల్లా ఒకటి, ఇట్లా మొత్తం అన్నీ 7 ముఖ్యమైనవన్నీ తీసుకుని 100 ప్లేసెస్లో. సో ఇప్పుడు అది మొదలవుతుంది అన్నా క్యాంటీన్లో. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం కళ్ళు తెరిచి చూడండి, వినండి, మనం చెప్తున్నాం. మీ ఏడుపు ఆపేసేయండి, వాళ్ళు అన్నం తినాలి ప్రశాంతంగా, మీరు ఏడిస్తే వాళ్ళకి అన్నం అరగదు, అది కూడా చెప్తున్నాం. రెండోది ఉచిత బస్సు మహిళలకి. ఇప్పుడు ఎంత హ్యాపీ అండి ఉచిత బస్సు వస్తే.
అవును,
ఇప్పుడు నిజంగా ఇక్కడ ఒక్క పాయింట్ మనం చెప్పుకోవాలి. ఇక్కడ తెలంగాణలో ఉచిత బస్సు పెట్టినప్పుడు ఆటో వాళ్ళందరూ గొడవ చేశారు, మా పరిస్థితి ఏంటి, మేము ఏమైపోతామని. ఇక్కడ ఆటో వాళ్ళకి మనం ఒకటి చెప్పాలి. ఇప్పుడు ఆటో వాళ్ళు ముఖ్యమే. ఇప్పుడు ఆటో వాళ్ళు ఎవరన్నా ఖాళీగా ఉంటున్నారండి? మీరు గమనించండి, ఎక్కడికైనా ఆటో కావాలంటే ఒక్క ఆటో వాడు రాడు, వాళ్ళంతా బిజీ ఉన్నారు, నెంబర్ 1. నెంబర్ 2, ఉచిత బస్సు పథకం వల్ల ఇప్పుడు వాళ్ళు ఆడవాళ్ళు, ఇంట్లో ఆడవాళ్ళు, అమ్మ కావచ్చు, తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, ఉచిత బస్సు సౌకర్యంతో వాళ్ళ వాళ్ళ ఊళ్ళు వెళ్తున్నారా లేదా వాళ్ళకి కావాల్సిన చోట్ల. సో ఈరోజు ఆటో వాళ్ళు హ్యాపీగానే ఉన్నారుగా. కాబట్టి ఆటో వాళ్ళు ఏమైపోతారని ఎప్పుడు అనుకోకూడదు. ఎవరికి ఉండే పని వాళ్ళకు ఉంటుంది, ఎవ్వరూ వాళ్ళనేమి ఇది చేయరు, నెంబర్ 1. మీకు గుర్తుంటే ఇదేంటి ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిన కొత్తలో పేపర్లు ఏమైపోతాయో, వార్తాపత్రికలు ఎవరు చదవరేమో అనుకున్నారు. కానీ కాదు, ఒక కొత్తది వస్తే కొత్త వేవ్ కొంచెకాలమే ఉంటుంది. ఏదైనా కూడా ఒక కొత్తదనం అనేది కొద్ది కాలమే దాని ఇది ఉంటుంది, అంటే దాన్ని ఏమనాలి, దాని ప్రభావం. కానీ పాతది ఎక్కడికి వెళ్ళదు, ఇది చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది. మీరు పొద్దున లేచి పేపర్ చదవకుండా టీవీ చూస్తే మీకు సంతృప్తి ఉండదు. మీరు టీవీ వింటూ పేపర్ చదువుతారు. కావాలంటే గమనించండి, చాలామంది ఇళ్లలో జరిగేది ఇది. ఎందుకు చెప్తున్నామంటే దేనికైనా ఒక ఓపిక ఉంటే అన్నీ అమలవుతాయి. సూపర్ 6 గురించి మీరు గమనించండి, సోషల్ మీడియాలో వైసీపీకి సంబంధించిన వాళ్ళందరూ దాని గురించి విపరీతార్థాలు, విపరీతంగా మాట్లాడ్డాలు, ఏమి చెయ్యట్లేదు చంద్రబాబు నాయుడు ఊరికే హామీలు ఇస్తాడు, నిన్న ఏడ్చినట్టే జగన్మోహన్ రెడ్డి ఏడ్చినట్టే వీళ్ళందరూ కూడా వ్యాఖ్యానాలు. కాబట్టి అందరి నోళ్ళు మూసుకునేలాగా రేపు 2 పథకాలు మొదలవుతున్నాయి. ఇంకా 4 ఉంటాయి, నిదానంగా 1 by 1 చేస్తారు, వాళ్ళకి తెలిసి ఎప్పుడు చేయాలో. కాబట్టి ఎవడు కంగారు పడద్దు. ఇక అన్నా క్యాంటీన్ల విషయానికి వస్తే అన్నా క్యాంటీన్లు అనేది చాలా అవసరం అండి. ఈరోజు కార్మికులు ఆనందపడుతున్నారు, రోజు కూలీలు ఆనందపడుతున్నారు, ఉద్యోగస్తులు ఆనందపడుతున్నారు. తర్వాత వేరే ఊళ్ళ నుంచి వస్తారు చూడండి, పనుల కోసమో, హాస్పిటల్స్, లేకపోతే కోర్టు పనుల మీదో, ఒకటి కాదు, లేకపోతే వాళ్ళకి గవర్నమెంట్తో పనులు ఉంటాయి, గ్రామాల నుంచి వస్తారు.
గ్రామాల నుంచి వచ్చే దినసరి కూలీలు కావచ్చు, వీళ్ళందరికీ కూడా
అలాంటి వాళ్ళకి ఏమంటే భోజనం అలాంటి వాళ్ళు భోజనం 100 రూపాయలు ఇచ్చి తినలేరు కదా. ఇప్పుడు అందరూ అంటే మరీ అందరూ రిచ్ ఉండరు, అందరూ పూర్ ఉండరు, కానీ ఎవరైనా కూడా తినే విధంగా భోజనం ఉంటుంది. కాబట్టి పొద్దున పలహారం 5 రూపాయలకి, మధ్యాహ్నం భోజనం 5 రూపాయలకి, సాయంకాలం రాత్రి భోజనం మళ్ళా 5 రూపాయలకి. సో ఎంతమంది కడుపు నింపుతుందండి? మనం వేరే ఊళ్ళ నుంచి వచ్చినప్పుడు హ్యాపీగా మనం తినచ్చు, ఎవరైనా తినచ్చు, జర్నలిస్టులు కూడా తింటారు, ఎందుకంటే వాళ్ళు కూడా వేరే ఊళ్ళ నుంచి వచ్చేవాళ్ళు ఉంటారు. తప్పే ఉందండి, భోజనం బాగుంటే ఎక్కడైనా తింటాం. కాబట్టి ఈ అన్నా క్యాంటీన్ అనేది నిజంగా చాలా మంచి పథకం అండి. దాన్ని రేపు మొదలు పెడుతున్నారు, అందరం కూడా చాలా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే మన కడుపుకి ఆకలి ముఖ్యం. ఆకలి వేసినప్పుడు అన్నం కావాలి మనకి. ఆ అన్నం తక్కువకు దొరుకుతోందంటే ఆనందంగా తింటాం అందరం. కాబట్టి అన్నగారు ఏ ఉద్దేశంతో అన్నగారి పేరు మీద చంద్రబాబు నాయుడు గారు పెట్టారో మనకు తెలియదు, కానీ చాలా మంచి పథకాన్ని పెట్టారండి చంద్రబాబు నాయుడు గారు. సో అందరం కూడా దీన్ని రేపటి నుంచి ఆహ్వానిద్దాం, వీళ్ళు ఈ పథకాలన్నీ అమలు చేయడాన్ని.
మరలా ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ అనే రోజులు వచ్చాయని చెప్పుకోవాలి కదా
తప్పకుండా. ఎప్పుడూ ఆంధ్ర అన్నపూర్ణే, కాకపోతే మధ్యలో అన్నపూర్ణని ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు మళ్ళా అన్నపూర్ణ ఆవురావురమంటూ అందరికీ అన్నం పెట్టడానికి ఆవిడ సిద్ధపడుతున్నారు.
మేడం. ఇంకోటి చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక 2019 నుంచి 24 కావచ్చు, ఆయన ఏదైతే హామీలు ఇచ్చారో అది మొదటగా అమలు చేయడానికి దాదాపు 7 నుంచి 8 నెలల వరకు సమయం తీసుకున్నటువంటి పరిస్థితి. అమ్మఒడి కావచ్చు, అవన్నీ కూడా ఆయన మేలో అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత జనవరిలోనేమో ఇచ్చినటువంటి పరిస్థితులు. రెండోది, ఇప్పుడు మొదటిగా చంద్రబాబు నాయుడు గారు 2 నెలల్లోనే చాలా వరకు అమలు చేసినటువంటి పరిస్థితి. ల్యాండ్ టైటిలింగ్ రద్దు, ఇలా చెప్పుకుంటే ఎన్నో ఉన్నాయండి. వీటన్నిటికి సంబంధించి ఈయన 2 నెలల్లోపే ఎన్నో పూర్తి చేశాడు. ఇవన్నీ పూర్తి చేస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళ పరిస్థితి ఏంటి? రెండోది, వాళ్ళు అన్ని నెలలు సమయం తీసుకున్నప్పుడు వాళ్ళు ఇవన్నీ ఆలోచించుకోలేదా?
అంటే ఆయనకు అనుభవం లేదు అప్పుడు. జగన్మోహన్ రెడ్డికి ఏదో హామీలు ఇచ్చాడు కానీ how to implement he doesn't know.
Okay,
అనుభవ రాహిత్యం ఉంటుందని. సో చెప్పడం వేరు, ఆచరణలో చూపించటం వేరు. ఏదైనా కూడా ఇక్కడ అనుభవం అనేది ఏ రకంగా ఉందో మీకు కనిపిస్తుందిగా డే వన్ నుంచి. This is what Pawan Kalyan అడిగింది. అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలి అని ఆ రోజు నుంచి ఆయన అడిగాడు, మీకు గుర్తుంటే. అది కరెక్ట్గా Pawan Kalyan గ్రహించారు. వేరే మీరు జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే he's fit for nothing. ఆయనకి తెలీదు, ఆయనకి దోచుకోవటం తెలుసు, పక్క నిధులను పక్కకి మళ్ళించటం తెలుసు, బట్టలు నొక్కటం తెలుసు, అంతే. ఆయన గట్టిగా ప్రజల్లో వెళ్ళి మాట్లాడగలరా? గట్టిగా ఒక విలేకరికి సమాధానం ఇవ్వగలడా? ఆయన రిప్లై ఇవ్వగలడా ఏదైనా అడిగితే? ఇప్పుడు నియోజకవర్గంలో ఒంటరిగా వెళ్ళి పయనించగలడా? He can't do anything.
ఇవన్నీ జరిగిన దాఖలాలు లేవు.
అసలు జరగవు. ఇప్పుడు మనం మృగ్యం అంటాం, అట్లా ఇవన్నీ మృగ్యమే, జరగవు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి విషయంలో. వేరే చంద్రబాబు నాయుడు గారు డే వన్ నుంచి చేస్తున్నారంటే ఆయన ఎలక్షన్ ముందే ప్రణాళిక వేసుకున్నారు, మీరు గమనించండి. ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి ఎప్పుడెప్పుడు ఏం చేయాలి ముందే ఆయన్ని మీరు తెలివి తక్కువగా అనుకోకండి. ఆయన రోజుకి ఎన్ని సభలకు వెళ్ళారండి? 74 ఏళ్ల మనిషి ఎక్కడైనా మొహంలో అలసట చూసారా మీరు?
అస్సలు లేదు.
చూడలేదు కదా.
దాదాపు గంటల సాపు నుంచున్న పరిస్థితి. రోజుకి 5 నుంచి 6 బహిరంగ సభలు,
సభలు మాట్లాడారు, ఎంత చక్కగా మాట్లాడారు. ఆయన జగన్మోహన్ రెడ్డి 6 తర్వాత ఉండడు, 1,00,000 చెట్లు పైగా నరికించేశాడు.
5 లక్షల వరకు అండి.
5 లక్షలు, సారీ అండి, 5 లక్షల పైగా చెట్లు నరికించేశాడు. అంటే ఆయనకు ఆక్సిజన్ ఎలాగ దొరుకుతుంది? ఊళ్ళో వాళ్ళ ఆక్సిజన్లన్నీ తీసేసుకున్నాడు.
అప్పటికి చంద్రబాబు నాయుడు గారు ఎండాకాలంలో బస్సు మీద ఓపెన్ ఏదైతే దానికి ప్రచార వాహనాల్లో వెళ్ళడం జరిగింది. ఈయనేమో ఏసీ బస్సులో వెళ్ళినటువంటి పరిస్థితి.
ఏసీ బస్సులో వెళ్ళి కిందకి దిక్కకుండా నాటకాలాడి, కందకుండా కుందకుండా మాట్లాడి 6 తర్వాత ఇంటికి వెళ్ళిపోయి, ఒక గులకరాయి సతీష్ కేసులో మాత్రం 8 వరకు అక్కడ నాటకాలాడి ఎన్ని చేశాడండి.
అది కూడా ఆయన మీరు చూసుకుంటే సాధ్యమైనంత వరకు సాయంకాలం సమయంలో ఎక్కువ సభలు పెట్టినటువంటి పరిస్థితి.
మరి అవును కందిపోతాడు కదా ఆయన.
ఉదయకాలం ఎక్కడ కూడా లేదు.
ఆయన పాపం చిన్నవాడు, సౌమ్యుడు, పాపం ఆయన కందిపోతాడు. అందుకని ఈ రకంగా చేశారనమాట. సో ఏదైనా కూడా చంద్రబాబు నాయుడు గారు ముందే హోంవర్క్ చేసుకున్నారు. ఏవేవి ఇంప్లిమెంట్ చేయాలి, డబ్బులు లేవని తెలుసు, ఎట్లా నిధులు తేవాలి, అలాగే ఎలా పరిశ్రమలు తీసుకురావాలి. ఇప్పుడు ఒక్కొక్కటి మీరు చూసుకోండి అన్నీ ఎలా జరుగుతున్నాయి టక్టక. నిన్న కూడా వచ్చారు కదా వాళ్ళు ఎవరు, నిన్న సారీ అండి, నిన్న ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులతో సమావేశం అయింది కదా.
ప్రపంచ బ్యాంక్
కాబట్టి ఇది చంద్రబాబు నాయుడు గారు వచ్చే వాళ్ళని పంపించడం అనేది జగన్మోహన్ రెడ్డి పని.
ఓకే ఓకే, ధన్యవాదాలండి. చూశారు కదండి, మరొక విశ్లేషణతో మరొకసారి మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.